Hi guys, this is Durga Sriram, political analyst. Exit polls వచ్చేసినాయి హర్యానా, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి. అందరూ అనుకున్నట్టే ఈసారి బీజేపీకి మళ్ళీ ఈ రెండు చోట్ల కూడా కొంచెం ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. హర్యానాలో అయితే ఖచ్చితంగా బీజేపీకి ఎదురు దెబ్బే. జమ్మూ కాశ్మీర్లో మాత్రం కొద్దిగా హంగొచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కానీ ఒక చాణక్య సర్వే మాత్రం బీజేపీకి ఎడ్జి చూపిస్తుంది. మరి ఎంతవరకు అది సక్సెస్ అవుతుంది అనేది చూడాలి. మరి ఈ ఎగ్జిట్ పోలు చాణక్య చెప్తున్న ప్రకారం అయితే కనుక నా జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై సీట్లు ఉంటే అందులో నలభై రెండు నుంచి నలభై ఐదు నలభై ఏడు సీట్లు బీజేపీకే వస్తాయని చెప్తున్నాయి. కానీ మిగతా వాళ్ళందరూ కూడా డిఫరెంట్గా చెప్తున్నారు. ఈవెన్ బీజేపీకి అనుకూలంగా ఉంటుందనుకున్న రిపబ్లిక్ టీవీ వాళ్ళు కూడా గులిస్తాన్ న్యూస్ అని పేరుతోటి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై బీజేపీకి వస్తాయంటున్నారు. ఇక్కడే సగం తేడా ఉంది. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై బీజేపీకి వస్తాయంటున్నారు. సేమ్ టైం కాంగ్రెస్కి వచ్చేసరికి కేవలం మూడు నుంచి ఆరు అని చెప్పి ఈ గులిస్తాన్ న్యూస్ చెప్తోంది. కానీ నేషనల్ కాన్ఫరెన్స్కి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వస్తాయంటున్నారు. అంటే నేషనల్ చాలా ఛానల్స్ ఏంటంటే నేషనల్ కాన్ఫరెన్స్ని కాంగ్రెస్ని రెండింటిని కలిపే ఇస్తున్నారు. అంటే రెండు పొత్తులో ఉన్నట్లాగా ఇస్తున్నారు. సో ఆ రెండింటిని కలుపుకుంటే నేషనల్ కాన్ఫరెన్స్ ముప్పై, ఇది ఒక ఆరు, ముప్పై ఆరు అవుతున్నాయి. అలా చూసుకున్నా కూడా హంగే వస్తుంది. పీడీపీకి ఏమో ఐదు నుంచి ఏడు సీట్లు అని చెప్పి రిపబ్లిక్ టీవీ గులిస్తాన్ వాళ్ళు ఇస్తున్నారు. అదర్స్కి ఏమో ఎనిమిది నుంచి పదహారు ఇస్తున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో మాత్రం ఎవరైతే అదర్స్ అదర్స్ ఇండిపెండెంట్స్ ఉన్నారో వాళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు రేపు గవర్నమెంట్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అయ్యే అవకాశం ఉంది. పీపుల్స్ పల్స్ వాళ్ళేమో, పీపుల్స్ పల్స్ సర్వే వాళ్ళు బీజేపీకి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వస్తాయి కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో అంటున్నారు. కాంగ్రెస్ ఎన్సీపీ కలిపి నలభై ఆరు నుంచి యాభై వస్తాయంటున్నారు. నలభై ఆరు నుంచి యాభై అంటే ఆల్మోస్ట్ ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని వీళ్ళు చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ ఎన్సీపీ కలిస్తే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఎందుకంటే తొంభైలో నలభై ఐదు వస్తే సరిపోతుంది, నలభై ఆరు నుంచి యాభై దాకా చెప్తున్నారు. సో అదర్స్ ఏమో నాలుగు నుంచి ఐదు అంటున్నారు. సిఎన్బిసి వాళ్ళు ఏమో బీజేపీకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై అంటున్నారు. మరి ఈ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిపి సుమారుగా ముప్పై ఆరు దాకా చెప్తున్నారు. పీడీపీకి ఐదు నుంచి ఏడు చెప్తున్నారు. అదర్స్కి ఎనిమిది నుంచి పదహారు. ఎలక్ట్రల్ ఎడ్జి సర్వే వాళ్ళేమో ఇరవై ఏడు బీజేపీకి చెప్తున్నారు, నలభై ఐదు కాంగ్రెస్ ఎన్సీపీ కలిపి చెప్తున్నారు, పీడీపీకి ఎనిమిది, అదర్స్ పది. ఇది ప్రస్తుతానికి పరిస్థితి. ఒక్క చాణక్య తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కి ఎడ్జి చూపిస్తున్నారు. కొంచెం అటు ఇటు అయితే మాత్రం హంగ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు పీడీపీ అదర్స్ ఇంపార్టెంట్ అవుతారు. మరి పీడీపీ అనేది ఇంతకుముందు బీజేపీతో కలిసి ఉంది. మరి ఇప్పుడు బీజేపీతో కలుస్తారా, కాంగ్రెస్ ఎన్సీపీ కలిసి ఉన్న కూటమితో కలుస్తారా చూడాలి. అదర్స్ మాత్రం చాలామంది ఉన్నారు. ఈ అదర్స్ ఫ్యాక్టర్ అనేది హంగ్ వస్తే కనుక దాదాపుగా అదర్స్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అయ్యే అవకాశం ఉంది.
మరి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉపయోగపడిందా బీజేపీ కంటే? ఒక రకంగా ఉపయోగపడిందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇన్ని సీట్లు కూడా లేవు కదా, ఈ మాత్రం సీట్లు వచ్చినాయంటేనే అసలు బీజేపీకి ఎక్కువ. కాకపోతే ఏంటంటే జమ్మూ రీజియన్లో కావాలని భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి అక్కడ మిగతా దేశంతో సంబంధం లేకుండా నియోజకవర్గాలు పునర్విభజన చేశారు. మిగతా దేశంతో ఎక్కడ నియోజకవర్గాలు పునర్విభజన జరగలే, కానీ దాంతోపాటు చేయాల్సిందని ముందే తీసుకొచ్చి పునర్విభజన చేసేసారు. పునర్విభజన చేయడం మాత్రమే కాకుండా లోయలో, కాశ్మీర్ లోయలో కన్నా కూడా జమ్మూ రీజియన్లో ఎక్కువ నియోజకవర్గాలు వచ్చేలాగా బీజేపీ ప్లాన్ చేసింది. సో ఆ ప్లాన్ కొంత సక్సెస్ అయింది, లేకపోతే అసలు ఈ మాత్రం కూడా బీజేపీకి అక్కడ వచ్చే అవకాశం కనబడలేదు. సో జమ్మూ రీజియన్లోనే ఇందులో ఎక్కువ జమ్మూ రీజియన్లోనే ఉండే అవకాశం ఉంది. సో జమ్మూ రీజియన్లో ఖచ్చితంగా బీజేపీ లీడ్లో ఉండే అవకాశం ఉంది. కానీ మిగతా చోట్ల విచిత్రం ఏంటంటే పీడీపీ కన్నా కూడా మిగతా పార్టీలో కన్నా అంటే ఇందులో కాంగ్రెస్ పెద్దగా వస్తుందని చెప్పట్లా, నేషనల్ కాన్ఫరెన్స్కే ఎక్కువ ఉన్న edge కనబడుతుంది. సో నేషనల్గా ఒకవేళ ముఖ్యమంత్రి అయ్యని కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కలిపితే నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించిన ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ ఫరూకే అవుతారు. సో అది పరిస్థితి. సో ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత అక్కడ అంత అభివృద్ధి చేసినా కూడా పెద్దగా ఉపయోగం కనపడలేదు బీజేపీకి. ఏమి వన్ సైడ్ విక్టరీ అయితే ఏమి రావట్లేదు. ఎందుకంటే మొన్న కూడా చూసాం, మొన్న ఒక టెర్రరిస్ట్గా ఉన్న అతను కూడా ఒక వేర్పాటువాది ఎంపీ అయి కూర్చున్నాడు, ఇంజనీరు. ఇంజనీర్ అంటే పేరు ఇంజనీర్, జైల్లో కూర్చుని ఫరూక్ అబ్దుల్లా మీద గెలిచాడు. సో అట్లాంటి పరిస్థితి కొన్ని బారాముల్లా లాంటి ఏరియాల్లో అలాంటి పరిస్థితి ఉంది. సో అది కాకపోయినా కూడా మిగతా చోట్ల కూడా లోయలో అయితే మాత్రం ఖచ్చితంగా బీజేపీకి ఇంకా ఫుల్ పూర్తి స్థాయిలో అడ్వాంటేజ్ వచ్చిందని చెప్పడానికి వీల్లేదు. కానీ అక్కడక్కడ కొద్ది కొద్దిగా కనబడుతుంది అంతే. కానీ జమ్మూ రీజియన్లో మాత్రం అనుకున్నట్టే కొంచెం బీజేపీ లీడ్లో ఉండే అవకాశం ఉంది. మరి చాణక్య ప్రకారం అయితే బీజేపీ దాదాపుగా గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నట్టే లెక్క చాణక్య ప్రకారం చూస్తే. కానీ మిగతా అన్ని సర్వేల ప్రకారం చూస్తే మాత్రం కాంగ్రెస్ ఎన్సీపీ కలిసిన గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదా ఈ మధ్యస్థంగా వస్తే మాత్రం హంగ్ వచ్చే అవకాశం ఉంది. హంగ్ వస్తే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పీడీపీను అదర్స్, ఈ అదర్స్లో మళ్ళీ బీజేపీకి అనుకూలమైన వాళ్ళు కూడా చాలామంది ఉండే అవకాశం ఉంది. సో అందువల్ల ఏం జరుగుతుంది అనేది కొంచెం ఈ లెక్కల ప్రకారం చూస్తే, ఎగ్జిట్ పోల్స్ ప్రకారం చూస్తే కాశ్మీర్లో ఈ పార్టీనే గవర్నమెంట్ని ఫామ్ చేస్తుందని చెప్పడానికి అయితే అవకాశం లేదు. కానీ హర్యానాలో క్రిస్టల్ క్లియర్గా అన్నీ ఆల్మోస్ట్ వన్ సైడెడ్గా చెప్పేస్తున్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని. రిపబ్లిక్ టీవీనేమో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మాత్రమే బీజేపీకి ఇచ్చింది. సిఎన్ఎన్ ఏమో కేవలం ఇరవై ఒక్క సీట్లు ఇచ్చింది బీజేపీకి. మ్యాట్రిజ్ వాళ్ళు అయితే పూర్తిగా అసలు వన్ సైడెడ్ ఆల్మోస్ట్ ఇచ్చేసారు. అంటే ఇది కూడా సేమ్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు బీజేపీకి ఇచ్చారు.
కాంగ్రెస్కి యాభై ఐదు నుంచి అరవై రెండు ఇచ్చేశారు. యాభై ఐదు నుంచి అరవై రెండు అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ కాంగ్రెస్ ఫామ్ చేస్తుందని అర్థం. ఎందుకంటే తొంభై సీట్లు తొంభై సీట్లు టోటల్లో అరవై రెండు కానీ యాభై ఐదు కానీ, మినిమం యాభై ఐదు మ్యాక్సిమం అరవై రెండు, ఈ రెండిట్లో ఏదొచ్చినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ సొంతంగానే ఫామ్ చేస్తుంది. సో పీపుల్స్ పల్స్ వాళ్ళేమో బీజేపీకి ఇరవై ఆరు అని చెప్తున్నారు, కాంగ్రెస్కి ఏమో యాభై ఐదు చెప్పారు. ఆ లెక్కను చూసుకున్నా కూడా కాంగ్రెస్కి అవకాశం ఉంది. దైనిక్ భాస్కర్ దైనిక్ భాస్కర్ వాళ్ళు పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సీట్లు బీజేపీకి అంటున్నారు, కాంగ్రెస్కి ఏమో నలభై ఐదు నుంచి యాభై నాలుగు అంటున్నారు. నలభై ఐదు నుంచి యాభై నాలుగు అంటే కూడా అది కూడా ఆల్మోస్ట్ ఇంకా అది కూడా గవర్నమెంట్, నలభై ఐదు అంటే గవర్నమెంట్ పెట్టి వచ్చేసినట్టు లెక్క. ఇందులో జేజేపీకి కొద్దిగా అందరూ ఒకటి రెండు ఒకటి రెండు అట్లాగే ఇస్తున్నారు. ఐఎన్ఎల్డికి మూడు నుంచి ఆరు కొంతమంది ఇచ్చారు, ఒకటి నుంచి ఐదు అని కొంతమంది ఇచ్చారు. ఏదైనా కానీ ఒక ఐదు సీట్లు సుమారుగా ఐదు సీట్ల లోపు, ఒకటి నుంచి ఐదు సీట్ల లోపు ఐఎన్ఎల్డికి వచ్చే అవకాశం ఉంది. Indian National Lok Dal. Others others ఇందులో కొన్ని చోట్ల రెండు నుంచి ఐదు అంటున్నారు, కొన్ని ఛానల్స్లో రెండు నుంచి ఐదు వచ్చింది, కొన్ని సర్వేల్లో మూడు నుంచి ఐదు వచ్చింది, కొన్ని ఛానల్స్ ఒక్క దైనిక్ భాస్కర్ మాత్రం ఆరు నుంచి తొమ్మిది మంది అదర్స్ వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా ఇక్కడ కాంగ్రెస్కి వీళ్ళు ఆరు నుంచి తొమ్మిది చెప్పిన వాళ్ళు కూడా కాంగ్రెస్కి నలభై ఐదు నుంచి యాభై ఐదు చెప్పారు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ సొంతంగానే ఏర్పాటు చేయగలదు, అదర్స్ తోటి పని లేదు, అదర్స్ తోటి పని లేదు, జేజేపీ తోటి పని లేదు, ఐఎన్ఎల్డి తోటి పని లేదు, ఎవరితోటి పని లేదు. సో కాంగ్రెస్ క్రిస్టల్ క్లియర్గా ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఏ ఛానల్ చూసినా కూడా, ఏ ఎగ్జిట్ పోల్ని చూసినా కూడా హర్యానాలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేస్తుందని చెప్పేస్తున్నారు. కొంచెం అటు ఇటు అయితే కూడా పెద్ద ప్రాబ్లం లేదు, కొద్దిగా ఒక ఐదు ఆరు సీట్లు అటు ఇటు అయినా కూడా, ఐదు పది సీట్లు అటు ఇటు అయినా కూడా కాంగ్రెస్కి ప్రాబ్లం లేదు హర్యానాలో. మరి అంత టోటల్గా ఎగ్జిట్ పోల్స్ టోటల్ రివర్స్ అయితే చెప్పలేం, కానీ ఓవరాల్గా హర్యానాలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు కూడా అలా ఉన్నాయి, బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నాయి హర్యానాలో. కారణం ఏంటంటే రైతుల ఉద్యమం అందరికీ తెలిసిందే. ఆ రైతుల ఉద్యమం అనేది హర్యానాలో జాట్స్, ప్రత్యేకించి జాట్ వర్గం బీజేపీకి వ్యతిరేకంగా ఉంది. ఆ జాట్లో ఎక్కువ మంది రైతులే ఉంటారు. సో వాళ్ళంతా కూడా కాంగ్రెస్కి ఈసారి వేస్తున్నారు. మళ్ళీ ఈ క్రీడాకారులు, మహిళా క్రీడాకారులకు సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అప్పటి ఎంపీ కొంచెం రేప్ అటెంప్ట్ చేశాడు, సరిగా చేయలేదు, ఏమైనా రకరకాలు వచ్చినాయి అతని మీద, బ్రిజ్ భూషణ్ మీద. కానీ అతని మీద చర్యలు తీసుకోలేదు బీజేపీ. చర్యలు తీసుకోకపోగా బీజేపీకి సంబంధించిన సోషల్ మీడియా అంతా కూడా క్రీడాకారులను తిట్టిపోశారు. నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి క్రీడాకారులందరినీ తిట్టిపోశారు. ఎందుకు మొన్న కూడా ఒలింపిక్స్లో థర్డ్ ప్లేస్ వచ్చి వెండి ఇది పతకం కొడుతుంది అనుకున్న క్రీడాకారిణి కూడా ఉద్యమంలో ఉంది. ఆ అమ్మాయి ఓడిపోగానే, అంటే బరువు ఎక్కువ అవడం వల్ల ఓడిపోగానే, లేకపోతే ఖచ్చితంగా గోల్డా సిల్వరా ఏదో ఒకటి వచ్చేది. కానీ కేవలం వెయిట్ వల్ల అమ్మాయి డిస్క్వాలిఫై అవ్వంగానే బీజేపీ సోషల్ మీడియా అమ్మాయిని తిట్టిపోశారు. అరే మన దేశానికి సంబంధించిన రిప్రజెంటేటివ్, మన దేశానికి గర్వకారణం అన్నది కూడా మర్చిపోయి బీజేపీ సోషల్ మీడియా అమ్మాయిని తిట్టిపోయడం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, శుభ్రంగా రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది. రేపు ఆ అమ్మాయి గెలిచే అవకాశం ఉంది. క్రీడాకారులు ముగ్గురు నలుగురు గెలిచే అవకాశం, కాంగ్రెస్లో జాయిన్ అయిపోయారు వీళ్ళంతా, వాళ్ళందరూ గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు అక్కడ. సో అందువల్ల కాంగ్రెస్ గెలవడం అనేది బీజేపీ అక్కడ చేజేతులు చేసుకున్న పనే. ఎందుకంటే మహిళల మీద, క్రీడాకారుల మీద వ్యతిరేకతను చూపిస్తే అది ఏ మాత్రం పాజిటివ్ సైన్ పంపించదు ఏ పార్టీకైనా సరే. అది బీజేపీ ఈసారి బీజేపీ చేసింది. తన ఎంపీ మీద చర్యలు తీసుకోలేకపోవడమే కాకుండా మహిళా క్రీడాకారుల మీద బ్యాడ్ ప్రాపగాండా చేసింది. సో అదంతా కూడా ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తాం. ఇది కాకుండా సైనికులకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి అక్కడ. ఎందుకంటే సైనికులు haryana నుంచి సైనికులు చాలామంది జాయిన్ అవుతారు, దానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించడంలో బీజేపీ కొంచెం అలసత్వం ఉంది అని చెప్పి అక్కడ అందరూ భావిస్తున్నారు. సో జాట్లు, రైతులు, క్రీడాకారులు, మహిళలు ఇంతమంది వ్యతిరేకం అయిపోయిన తర్వాత ఇంకా ఎలాగా భారతీయ జనతా పార్టీ వస్తుంది? సో అక్కడ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం కన్నా కూడా బీజేపీ వ్యతిరేకతే, బీజేపీ మీద వ్యతిరేకత ఇప్పుడు కాంగ్రెస్కి అక్కడ వరంగా మారింది హర్యానాలో. సో ఓవరాల్గా హర్యానాలో అయితే కాంగ్రెస్ వస్తుందని చెప్పేసుకోవచ్చు, అనుకోవచ్చు. ఇక మరీ ఏదైనా గిర్రని ఎక్కడన్నా భారతీయ జనతా పార్టీ గిర్రని సుడి తిరిగితే చెప్పలేం తప్ప కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది హర్యానాలో. కానీ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఛాన్సెస్ ఉన్నాయి, బీజేపీకి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. చాణక్య చెప్పినట్టు సుమారుగా గట్టిగా కనుక వస్తే పీడీపీని కలుపుకోవచ్చు. అదర్స్లో చాలామంది భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వచ్చేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని కలుపుకోవచ్చు. సో అక్కడ హంగ్ కిందే లెక్కేసుకోవచ్చు. ఏదైనా కొంచెం తర్వాత తర్వాత అదర్స్ని కలుపుకుని ఏ పార్టీ అదర్స్ని కలుపుకోగలుగుతుంది, ఏ పార్టీ పీడీపీని కలుపుకోగలుగుతుంది, వీటి మీద అక్కడ ఏం జరుగుతుంది అనేది చూడాలి. బట్ కొద్దిగా సస్పెన్స్ అయితే కాశ్మీర్లో ఉంది, కానీ haryana మాత్రం క్లియర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. ఇది ఈరోజు ఎగ్జిట్ పోల్ సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ల రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.